హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగ యువతకి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్స్ విడుదలకు సర్కార్ అయితే కనుక చాలా స్పష్టంగాను సో చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. మిత్రులారా, ఏపీపీఎస్సి నుంచి ఏపీపీఎస్సి నుంచి అయితే కనుక ఇక్కడ దేవాదాయ శాఖలో పోస్టులు అయితే కనుక కొన్ని నోట్ నోటిఫై చేయబడ్డాయి. సో దానికి సంబంధించి త్వరలోనే మీకు నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా మీరు ప్రిపేర్, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సార్ నేను దేవాదాయ శాఖలో ఖచ్చితంగా నోటిఫికేషన్ దాంట్లో ఒక పోస్ట్ నాకు సంపాదించాలి సార్, సాధించాలి అన్నటువంటి వాళ్ళు. అలాగే లైబ్రరీకి సంబంధించినటువంటి కొన్ని పోస్టులు అయితే కనుక ఇప్పటికీ నోటిఫై చేయబడ్డాయండి. చాలామందికి ఈ విషయాలు తెలియదు. నేను ఇక్కడ డిజి డిజిటల్ లైబ్రరీల గురించి చెప్పట్లేదు, అర్థమైందా? సో మనకున్నటువంటి ఆల్రెడీ ఆ లైబ్రరీలు, ఈ గ్రంథాలయ శాఖలో ఉన్నటువంటి సంచాలకులకు సంబంధించి గ్రేడ్ త్రీ, గ్రేడ్ టూ సంబంధించినటువంటి పోస్టులు అయితే కనుక కొన్ని ఖాళీలు కూడా వచ్చాయి. ఓకే, అలాగే వ్యవసాయ శాఖలో ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పింది, వ్యవసాయ శాఖలో మనకి పోస్టులు అయితే కనుక చాలా ఉన్నాయండి. ఇక ఇవి కాకుండా మిగిలినటువంటి ఇతర శాఖల్లోనూ ఇంచుమించుగా గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కేటగిరీకి చెందినటువంటి పోస్టులు అయితే కనుక మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా నోటిఫై చేయబడ్డాయి. అవన్నీ కూడా త్వరలోనే, సో అవన్నీ కూడా మీకు త్వరలో అయితే కనుక మనకి విడుదలకైతే కనుక సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాటికి సంబంధించింది ఎవరైతే మీరు ఆలోచన చేస్తున్నారో వెంటనే ఇక ఏమాత్రం ఇక ఆలోచన చేయకుండా ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అలాగే మనం ఈ రత్నం సార్ యొక్క వాట్సాప్ గ్రూప్ అండి, వాట్సాప్ గ్రూపు ఒక బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసాం. చాలా ఎక్సలెంట్గా చాలామంది చక్కగా జాయిన్ అవుతున్నారు, చాలా సంతోషం. ఆల్రెడీ వాళ్ళకి షెడ్యూల్ కూడా general studies purpose, general studies రెండు టెట్, డిఎస్సి, ఇలాగ ఆర్ఆర్బి కానీ ఎస్ఎస్సి కానీ అన్ని రకాల ఒకటే, ఏది కేవలం మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకునండి. గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు అద్భుతమైనటువంటి సో మన వాట్సాప్ గ్రూప్ ద్వారాగా తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీలో కూడా మీకు ప్రాక్టీస్ అనేది point to point, line to line explanation కూడా మీకు చక్కగా ఇవ్వబడుతుంది. సో మిత్రులారా, ఆలోచన చేసుకోండి. అలాగే చాలామందికి ఏంటంటే రకరకాలుగా అనుకుంటూ ఉన్నారు అఫ్కోర్స్, కాకపోతే వచ్చేటువంటిది తర్వాత మళ్ళీ మీరే చాలా బాధపడాలి. కాబట్టి ఒక ప్రణాళికబద్ధంగా ప్రణాళికాబద్ధంగా మీరు చదవండి. సబ్జెక్ట్స్ అన్నీ కూడా చక్కగా చదవాలి. నేను నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పాయింట్ టు పాయింట్ అంతా కూడా చెబుతూ ఉన్నాను. మీరు జనరల్ స్టడీస్ మీద పట్టు సాధించండి. జనరల్ స్టడీస్ మీద ఖచ్చితంగా మనకి పట్టు అనేది వస్తే మీరు వంద శాతం అయితే కనుక ఉద్యోగం సాధించగలుగుతారు. లేదంటే మనం వచ్చిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామని అనుకుంటే కనుక మళ్ళా చాలా నష్టపోతారు. ఇప్పటికే ఫారెస్ట్ నోటిఫికేషన్ వచ్చింది, చూశారు కదా, forest beat officer screening test. So దానికి ఇంటర్మీడియట్ మేము గతంలో కూడా ఆల్రెడీ దీని గురించి చెప్పాం. ఇప్పుడు త్వరలోనే ఫారెస్ట్లోను సెక్షన్ ఆఫీసర్ పోస్టులు కూడా వస్తున్నాయండి. సో మీరు దయచేసి మిత్రులారా, జనరల్ స్టడీస్ అండి, అల్టిమేట్గా జనరల్ స్టడీస్ అనేది చాలా డీప్గా ఉంటుంది.
ఏపీపీఎస్సి అయితే కనుక చాలా డీపు. కాబట్టి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా, అత్యంత జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వడానికి ప్లాన్, ప్రణాళికాబద్ధంగా మీరు సిద్ధం అవ్వండి. ఓకేనా? సో సార్ నేను మీ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతాను. ఏమండి ఎయిటీ పర్సెంట్ ఆఫర్ అండి. నిజంగా ఎంత తక్కువ మీకు మినిమం ఏ ఏ ఆన్లైన్లో అయినా సరే వాళ్ళ కాల పరిమితి ఇస్తారు. మినిమం ఎంత ఇస్తారు? ఎనిమిది నెలలు ఇస్తారు, లేదా సంవత్సరం ఇస్తారు. దానికి కనీసం వాళ్ళు ఇచ్చేది మీకు ఒక నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు పెడతారు. మీరు ఆలోచన చేయండి. లేదు కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితే కనుక మూడు నెలలు కోచింగు పదిహేను వేలు, ఇరవై వేలు ఫీజు పెడతారు. ఆలోచన చేయండి. కానీ నేను ఇక్కడ మీకు సో కేవలం కేవలం మీకు త్రీ థౌజండ్ బిలోనండి, త్రీ థౌజండ్ బిలో. అది కూడా ఏది అన్ని రకాల నోటిఫికేషన్లకి ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు ఇంతలాగా గైడ్ చేసి మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్లో కూర్చుని పెట్టేటువంటి ఎంత క్వాలిటీ అనేది ఎక్కడా లేదు. మీరు ఆలోచన చేసుకోండి. ఎంత మంచి అవకాశం, ఎంత మంచి అవకాశాన్ని ఎవ్వడో కూడా మీరు మిస్ చేసుకోకండి. అయితే మీకు ఎంత ఎయిటీ పర్సెంట్ కూడా చూడండి, ఎంత తక్కువ, కేవలం త్రీ థౌజండ్ బిలోనే ఉంటుంది. అర్థమైందా? సో ఇంత మంచిగాను ప్రతి ఒక్కరు జాగ్రత్తగా, సార్ నేను ఈరోజే జాయిన్ అవుతాను అనుకుంటే కనుక నేను మీకు చక్క ఆ డీటెయిల్స్ అన్నీ కూడా, ఇది వాట్సాప్ నంబరు. దయచేసి ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోన్ కాల్ చేస్తున్నారు, సో నేను ఫోన్ కాల్స్ కంటే కొద్దిగా బిజీగా ఉంటా.